రాబోయే పార్లమెంటరీ, అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రజలను సన్నద్ధం చేసేందుకు కేంద్ర బలగాలతో పలుచోట్ల పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా 3 టౌన్ సిఐ ఏకేకే భగవాన్ మాట్లాడుతూ కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశానుసారం ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలోని రహదారుల్లో కవాతు నిర్వహించడం జరిగిందని తెలిపారు. రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును శాంతియుతంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వినియోగించుకునేందుకు ఈ కవాతు ఉపయోగపడుతుందన్నారు. ప్రతి పోలింగ్ సెంటర్లపై ఎలక్షన్ విధుల కోసం వచ్చిన కేంద్ర బలగాలకు ఆయా ఏరియాలపై అవగాహన పెంచుతున్నారు. పోలింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ను నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటామని భరోసా ఇస్తున్నారు. అదేవిధంగా ఎన్నికల సంఘం ఉత్తర్వులు ధిక్కరించే వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐలు, సిఐఎస్ఎఫ్ బలగాలు, ఎస్ఐలు, ట్రాఫిక్ ఎస్ఐలు, లా అండ్ ఆర్డర్ కానిస్టేబుల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాబో అసెంబ్లీ ఎన్నికలు పురస్కరించుకుని మన జిల్లాకు కూడా ఈ సాయుధ బలగాలు సిఎస్ఎఫ్ ఫోర్సు కంపెనీస్ రావడం జరిగింది. మన అందరూ తెలుసు, లాస్ట్ 1 వీక్ నుండి కూడా టౌన్లో మనం రూట్ మార్చ్ కండక్ట్ చేస్తున్నాం. ఈ రాబో ఎలక్షన్లో ప్రశాంత వాతావరణంలో ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకుని వారికి పబ్లిక్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా మనకు వచ్చినటువంటి ఫోర్స్ని మా యూనిట్ ఆఫీసర్ గారు శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు డైలీ కూడా పోలీస్ స్టేషన్ వైజు, అలాగే ప్రతి పోలీస్ స్టేషన్లోనూ ఇప్పుడు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో మాకు 16 లొకేషన్స్ ఉన్నాయి, పోలింగ్ స్టేషన్ లొకేషన్స్. ఈ పోలింగ్ స్టేషన్ కవర్ అయ్యేలాగా, అదేవిధంగా మా సిబ్బంది అందరికి కూడా ఈ సెంట్రల్ టీమ్స్ కూడా అవగాహన కలిగేలాగా ఈ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేస్తూ వస్తున్నాం. మాలో కూడా ఈ ఏరియా వైజ్ కూడా గ్రిప్ రావడానికి, అదేవిధంగా పబ్లిక్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచి వారు స్వతంత్రంగా వారికి నచ్చిన వ్యక్తులకి వారి ఓటు హక్కును వినియోగించుకుని లాగా ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ వస్తున్నాం. అదేవిధంగా ఈ ఎలక్షన్ రిగార్డింగ్ ఎవరు కూడా ఎటువంటి కేసుల్లో ఇన్వాల్వ్ కాకూడదని మరీ ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఇవాళ రేపట్లో కోడ్ కూడా వస్తుంది, మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏదన్నా కేసుల్లో ఇన్వాల్వ్ అయినట్టయితే వారిపైన ఈ కన్విక్షన్ వచ్చే వరకు కూడా ఇది ఎంసీసీ వైలేషన్లో భాగంగా ఉంటుంది కాబట్టి, అలాగే ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఉంటాం. అందరికీ తెలిసిన విషయమే. దయచేసి ఎవ్వరూ కూడా ఎటువంటి కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. వెనక నుండి కొంతమంది ప్రేరేపిస్తూ ఉంటారు, అలాంటి వాటిలో అస్సలు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఏదన్నా పబ్లిక్ బూజింగ్ అలాంటివి కూడా రోడ్ల మీదకి వచ్చి తాగడం కానీ, తాగి రోడ్ల మీదకి రావడం కానీ దయచేసి చేయొద్దని చెప్పేసి అవగాహన పెంచుతూ వస్తున్నాం. అదేవిధంగా ఏదైనా కేసులు ఇన్వాల్వ్ అయినట్టయితే రేపొద్దున బైండ్ ఓవర్లు చేసి ప్రతి ఎలక్షన్కిను, అది లోకల్ ఎలక్షన్ అయి ఉండొచ్చు, అసెంబ్లీ ఎలక్షన్ అయి ఉండొచ్చు, పార్లమెంటరీ ఎలక్షన్ అయి ఉండొచ్చు, ఈ ఎలక్షన్స్కు మళ్ళీ ప్రీవియస్ కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి మళ్ళీ బైండ్ ఓవర్ చేయడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి మీరు ఎవరు కూడా పబ్లిక్లో ఇలా క్రిమినల్ కేసుల్లోకి ఇన్వాల్వ్ కావద్దని, మీరు హ్యాపీగా మీ పనులు మీరు చేసుకుంటూ మీకు నచ్చిన వ్యక్తులకు మీరు ఓటు వేసుకుని ఆ ప్రశాంత వాతావరణంలో ఓటు వేసుకోవాలని మీలో ఆత్మస్థైర్యాన్ని పెంచేలాగా ఇలాంటి కవాతులు నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఓటు హక్కుని మీకు నచ్చిన విధంగా వినియోగించుకోవాలని, అదేవిధంగా ఎటువంటి అల్లర్ల కేసుల్లో ఇన్వాల్వ్ కాకుండా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.